రేపు మంగళవారం రోజున బెల్లంతో ఇలా చేయండి, మీ అప్పులన్నీ కూడా తీరిపోతాయి. మీరే అప్పులు ఇచ్చే స్థాయికి వెళతారు. అలానే కాకుండా అద్భుతమైన ఫలితాలు కూడా వస్తాయని చెప్పొచ్చు. బెల్లం గురించి మనందరికీ తెలిసిందే కదా, బెల్లం చాలా శక్తివంతమైనదండి. బెల్లం ఏంటంటే గనక చాలా చాలా పవిత్రతను కలిగి ఉంటుందన్నమాట. బెల్లంతో మీరు ఏది చేసుకున్నా కానీ మీకు మంచి ఫలితాలు ఉంటాయని పురాణాలలో చెప్పబడుతుంది. నార్మల్గా మనం ఏంటంటే గనక అప్పులు చేస్తూ ఉంటాం, అప్పుల వల్ల సఫర్ అవుతూ ఉంటాం. ఎలాగైనా సరే అప్పులు తీర్చుకోవాలనుకుంటాం కదా. అలాంటి వాళ్ళు మంగళవారం పూట మనం ఏంటంటే గనక ఇలా బెల్లంతో పరిహారం చేసుకుంటే ఖచ్చితంగా అప్పు తీరిపోతుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. అంటే బెల్లం అనేది అందరి దగ్గర ఉంటుంది కాబట్టి తీసేసుకుని ఈజీగా పరిహారం చేయొచ్చండి. చాలా మంచి రిజల్ట్ని పొందొచ్చు అనమాట. బెల్లం లక్ష్మీదేవికి ఇష్టం, అలానే కాకుండా దేవతలకు దేవుళ్లకు చాలా చాలా ఇష్టమైనది అనమాట. తీపి పదార్థం కాబట్టి దీన్ని చాలా ఇష్టపడుతూ ఉంటారనమాట. అందుకే బెల్లంతో అనేక రకాల పరిహారాలు విధి విధానాలు ఆచరిస్తారు. అలానే కాకుండా ఇలా ముఖ్యంగా చెప్పాలంటే గనక అప్పు తీరే పరిహారాలు కూడా చేస్తారని శాస్త్రాలు చెప్పబడుతుంది. కాబట్టి మీకు ఒకవేళ అప్పు ఉంది, అప్పు తీరటం లేదు, చాలా బాధపడిపోతున్నాం అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు ఒక్కసారండి ఇలా మంగళవారం పూట చేసేసుకోండి, మంచి ఫలితం వస్తుందన్నమాట. బెల్లంతో ఏం చేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక బెల్లం అందరి ఇళ్లలో ఉంటుంది కాబట్టి తీసేసుకుని ఈజీగా పరిహారం చేయొచ్చు. దీనికోసమని మీరు ఏంటంటే కనుక కొత్త బెల్లం ఏం కొని ఇంటికి తెచ్చుకోకండి, పాత బెల్లంతోనే చేసుకోండి. అప్పు ఏంటంటే కనుకనండి, మనం సంపాదించింది సరిపోకను, మన దగ్గర డబ్బు లేకను, మనకి ఏదో ఇంకా అర్జెంటుగాను ఏదో ఏదో రకంగా ఏంటంటే కనుక అప్పు చేస్తాం. మన దగ్గర ఉండనప్పుడు కూడా మనం ఏంటంటే కనుక అప్పు చేస్తామండి. చేసేటప్పుడు ఎంత ధైర్యంగా చేస్తామో తీర్చేటప్పుడు అంత బాధపడతామండి. ఎందుకంటే మనం సంపాదించేదే కొంచెము, మనం అప్పు చేసుకుంటాం, తీర్చుకోవాలనుకుంటాం. కానీ ఏంటంటే కనుక అప్పు అనేది తీరదు కదా. అలా తీరక కూడా మనం బాధపడతాం కదండి. అలా కాకుండా మీరేంటంటే కనుక మంగళవారం పూటండి ఇలా చేసేసుకోండి, అప్పు తీరుతుంది. అంటే ఈ పరిహారం చేయటం వల్ల డబ్బు వస్తుందండి, ఏదో ఒక రూపంలో మీ దగ్గరికి డబ్బు అందుతుంది. అలా డబ్బు అందినప్పుడు ఏమవుతుందంటే కనుక అప్పు అనేది తీరిపోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. చిన్న పరిహారమే ఫలితం ఎక్కువగా ఉంటుంది. మీరు ఎప్పుడు కూడా గుర్తు పెట్టుకోండి, అప్పు ఉందనుకోండి కొన్ని నియమాలను ఆచరించుకోండి. మన పూర్వీకులు కూడా ఆచరించేవారనమాట. అలా ఆచరించేసుకుని వాళ్ళు అప్పులను తీర్చుకునేవారు అని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. ఎందుకంటే కనుక ఒకటి గుర్తుపెట్టుకోండి, అప్పు ఉండే వాళ్ళు ఎప్పుడు కూడా మంగళవారము అప్పు చేయకూడదండి. అంటే లేని వారు కూడా మంగళవారం అప్పు చేస్తే ఏంటంటే అప్పు మన జీవితంలో మనం తీర్చుకోలేము, ఎప్పుడు కూడా తీర్చుకోలేము అనమాట. అందుకే మంగళవారం అప్పు చేయకండి. అప్పును ఏంటంటే కనుక ఇవ్వండి, ఇస్తూ ఉంటారు లైఫ్లో. కాకపోతే ఏంటంటే కనుక తీసుకుంటే ఇంకా తీసుకుంటూనే ఉంటారనమాట. అలానే అప్పుండే వాళ్ళు ఏంటంటే కనుక ఎర్రటి వస్త్రాలు ధరించకూడదు. అది ధరించటం వల్ల అప్పు పెరుగుతుంది. మంగళవారానికి అధిపతి కుజుడు కాబట్టి కుజుడు చేసిన పనినే మళ్ళీ మళ్ళీ చేస్తూ ఉంటాడనమాట. అందుకే ఎరుపు రంగు వస్త్రాలు మంగళవారం ధరించటం నిషేధమని మనకు కొన్ని శాస్త్రాల్లో ఉందన్నమాట. అందుకే అది ధరించకపోవటమే మంచిదండి. ముఖ్యమైన పనుల కోసం బయటికి వెళ్ళేటప్పుడు, అలానే కాకుండా ఏదైనా అంటే సొంతంగా ఏదైనా పని చేసేటప్పుడు ఏదైనా ఉంటూ ఉంటాయి కదా పర్సనల్గా, అలాంటప్పుడు కూడా ఎరుపు రంగు బట్టలు అయితే ధరించకండి. మంగళవారం ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా ఏంటంటే కనుక ఇష్టదైవాన్ని మనసులో తలుచుకుంటూ వెళితే మనకు ఆ రోజంతా కూడా మంచి జరుగుతుంది. చేసే పనుల్లో అంటే ఆటంకాలు రావు, ఇబ్బందులు రావు.
బాధలు అనేవి రాకుండా ఉండటానికి చక్కగా ఉపయోగపడుతుందన్నమాట. అందుకే మంగళవారం ఈ విధంగా ఆచరించుకోండి. ఇక ఆ తర్వాత మంగళవారం ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, ముఖ్యంగా ఇంట్లో ఎర్ర టమాటాల కూరని వండకండి. అలా వండితే ఏమవుతుందంటే కనుక అప్పు పెరుగుతుంది కానీ తగ్గదండి. అప్పు అనేది ఏంటంటే కనుక ఇంకా పెరుక్కుంటూ పెరుక్కుంటూ పోతూ ఉంటుందన్నమాట. అందుకే ఎర్ర టమాటాల కూరని అస్సలు కూడా వండుకోకండి. ఇంకా అనంతరం వచ్చేసి మంగళవారం ఎప్పుడు కూడండి చామగడ్డ వండుకోకూడదండి. అది వండటం వల్ల ఏమవుతుందంటే కనుక మన జీవితం అంతా కూడా మనము అప్పుల పాలైపోతామని పురాణాలలో చెప్పబడుతుంది. అంటే కూరలకు వీటికి ఏంటి సంబంధం అంటే కనుక కొన్నిటికి సంబంధాలు ఇలా ఉంటాయండి. ఇవన్నీ కూడా మన పూర్వీకులు చెప్పిన మాటలే, మన సొంతంగా చెప్పేటివి ఏం కాదు. కాబట్టి ఇలా మన పెద్దవారు పాటించారు కాబట్టి మనం కూడా పాటించుకుంటే సరిపోతుందన్నమాట. ఇంకా తర్వాత అప్పు తీర్చుకునే వారికి బెల్లం పరిహారం పర్ఫెక్ట్గా పనిచేస్తుందండి. బెల్లం ఏంటంటే కనుక చాలా చాలా శుద్ధి అయినదండి. భగవంతుడికి మనం ఏదైనా ప్రసాదం నివేదన చేస్తే అది నివేదన అవుతుందో లేదో కానీ బెల్లం నివేదన చేస్తే ఖచ్చితంగా భగవంతుడు ఏంటంటే కనుక స్వీకరిస్తారని శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. అందుకే మీరు గుర్తుపెట్టుకోండి, బెల్లంతో ఈ విధంగా చేసుకోండి. బెల్లం అందరికీ అందుబాటులో ఉంటుంది. పేదవారు కూడా బెల్లంతో పరిహారం చేయొచ్చు, ధనికులు కూడా బెల్లంతో పరిహారం చేయొచ్చు, అప్పును తీర్చుకోవచ్చు, నాలుగు వైపుల నుంచి కూడా డబ్బుని ఆకర్షించుకోవచ్చు అనమాట. డబ్బు లేని సమస్య పూర్తిగా తొలగించుకోవటానికి చక్కటి పరిష్కారాన్ని బెల్లం పరిహారం అనేది అందిస్తుందన్నమాట. అందుకే బెల్లాన్ని
ఇలా తీసుకోండి. తీసుకున్న తర్వాత ఏం చేయండి అంటే కనుక ఈ విధంగా చేసేసుకోండి, సరిపోతుంది. అంటే దీనికి మీరు పెద్దగా శ్రమించాల్సిన అవసరం లేదండి, ఇది గుర్తు పెట్టుకోండి. అంటే చాలా కష్టం ఏమో చేసుకుంటామో లేదో, మాకు అంత సమయం ఉండదండి, మాకు చిన్న చిన్న పరిహారాలే చేయాలంటేనే సమయం కుదరదండి అనుకుంటారు. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక రండి, బెల్లాన్ని ఇక్కడ చూపిస్తున్నాను కదండి, ఇంత ముక్కని తీసుకోండి. అంటే చిన్న ముక్కనే, పెద్ద ముక్క ఏం అవసరం లేదనమాట. చిన్న ముక్క బెల్లాన్ని తీసుకోండి. అంటే మీరు తలస్నానం చేయకపోయినా పర్వాలేదు కానీ ఒంటి స్నానం చేసుకోండి. ఇంత సైజులో ఉండే బెల్లాన్ని తీసుకోండి. అంటే దీనికంటే కొంచెం పెద్దగా ఉన్న ఏం పర్వాలేదు కానీ చిన్నగా ఉండకుండా చూసుకోండి. అలా ఒక ముక్కను తీసుకున్న తర్వాత బెల్లాన్ని ఏంటంటే కనుక ఆ బెల్లానికి మీరు సంకల్పం చెప్పుకోవాలండి. అంటే అప్పు కోసం చేస్తున్నాం కదా, మరి అప్పు తీరాలి కదా, అప్పు తీరాలనేసి మీరు చక్కగా సంకల్పం చెప్పుకోండి. అంటే బెల్లాన్ని చేతిలో పట్టుకోండి, స్నానం చేయండి. దీపం పెట్టకపోయినా పర్వాలేదు, స్నానం చేసుకుని ఆ తర్వాత ఏంటంటే కనుక అప్పు తీరాలి, అప్పుల నుంచి బయటపడాలి, అప్పిచ్చే స్టేజ్కి వెళ్ళాలి, అప్పు అనేది జీవితంలో ఉండకూడదు. అలానే కాకుండా ఏంటంటే కనుక మాకు అప్పు తీరే మార్గాలు తెలియాలి అన్నట్టుగా ఏంటంటే కనుక ఆ బెల్లానికి సంకల్పం చెప్పండి. అలా చెప్పేసిన తర్వాత ఆ బెల్లాన్ని తీసుకెళ్లి ఏంటంటే కనుక ఆంజనేయ స్వామి ఆలయం ఉంటుంది కదా, అక్కడ ప్రాంగణంలో పెట్టండి. అలా పెట్టడం వల్ల మనకు మంచి జరుగుతుంది, ఆంజనేయ స్వామి యొక్క అనుగ్రహం కలుగుతుంది. మనకేంటంటే కనుక అప్పు తీరుతుంది. ఏదో ఒక రూపంలో భగవంతుడు డబ్బుని మన ఇంటికి పంపిస్తాడు. మనకు ఒక మార్గాన్ని చూయిస్తే ఆ మార్గాన్ని మనం ఎంచుకోవడం వల్ల మన అప్పు అనేది ఖచ్చితంగా తీరటానికి అవకాశం ఉంటుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. ఇది చాలా చిన్న పరిహారం కానీ ఫలితం ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే కనుక మనము అక్కడ బెల్లాన్ని పెడతాం కదండి, పెట్టినప్పుడు అక్కడ అంటే మూగ జీవాలు కానీ లేదంటే కనుక చీమలండి. వాస్తవానికి చెప్పాలంటే చీమలు స్వీకరిస్తాయి, నల్ల చీమలు, గండు చీమలు ఇలాంటివి ఉంటూ ఉంటాయి కదా, చీమలు, క్రిమి కీటకాలు ఇవన్నీ కూడా ఏంటంటే కనుక ఆ బెల్లాన్ని తింటాయండి. అలా తిన్నప్పుడు ఏంటంటే కనుక అవి దీవిస్తాయి. ఇది గుర్తుపెట్టుకోండి. అలా దీవించటంతో పాటు దైవానుగ్రహం కూడా కలుగుతుంది. మూగజీవాలకు ఆహారం పెడితే భగవంతుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ముఖ్యంగా ఏంటంటే కనుక దేవతల దేవుళ్ళ యొక్క అనుగ్రహం కలగాలంటే మూగజీవాలకు ఆహారం పెట్టాలి. అలా ఏంటంటే కనుక పెట్టిన తర్వాత మనము చక్కగా నమస్కారం చేసుకోవాలండి. అక్కడ పెట్టేసి నమస్కారం చేసుకోండి. ముందుగానే ఇంట్లోనే మనం సంకల్పం చెప్పుకుంటాం కాబట్టి మళ్ళీ చెప్పాల్సిన అవసరం లేదు. ఇంకా తీసుకెళ్ళి అక్కడ పెట్టండి.
ఖచ్చితంగా ఆంజనేయ స్వామి ఆలయం ఉంటుంది. కొంచెం ఒక 10 నిమిషాల ముందుగానే పరిహారం చేసుకోండి. సమయం అంటూ ఏమీ లేదు, సందర్భం లేదు. కాకపోతే ఏంటంటే కనుక కొంచెం ఒంటి స్నానం చేసుకుని చేస్తే చాలా మంచిదని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఏంటంటే ఇలా స్నానం చేసేసి చేసుకోండి, సరిపోతుందండి. చాలా చిన్న పరిహారమే కదండి, మనం చేసుకోగలుగుతాం. మనకేంటంటే అంత సమయం ఉంటుంది కాబట్టి ఇలా చేసుకోండి. ఒంటి స్నానం కానీ తల స్నానం కానీ అది ఇంకా మీ ఇష్టం, కానీ స్నానం చేస్తే సరిపోతుంది. ఇలా చేయటం వల్ల అప్పు తీరుతుందండి. అప్పు తీరే మార్గాలు తెలుస్తాయి. అలానే కాకుండా ఏంటంటే కనుక ఆ దైవమే మనకు ఒక దారిని చూపిస్తుంది. ఆ దారిలో మనం వెళ్ళటం వల్ల ఏంటంటే కనుక అప్పు తీరుతుంది. ఏదైనా సరే వస్తువు కావచ్చు, వాహనం కావచ్చు, ఇంకేదైనా కావచ్చు అండి. మన పర్సనల్గా అంటే ఒక వస్తువుని మనం అమ్మాలనుకుంటే అది అమ్ముడు పోదు. ఒక్కొక్కసారి అమ్ముడు పోక కూడా డబ్బు రాక కూడా మనం నరకం చూస్తూ ఉంటాం, ఇబ్బంది పడుతూ ఉంటాం కదా. అలాంటప్పుడు ఏంటంటే కనుక అది అమ్ముడు పోయే అవకాశం ఉంటుందండి. అలా కూడా మనకు ఫలితం ఉంటుందన్నమాట. అంటే ఫలితం రాదేమో అనుకోకండి, ఖచ్చితంగా వస్తుందని నమ్మకంతో చేసుకోండి. ఖచ్చితంగా మార్పుని చూస్తారు. ఒకవేళ ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళలేమండి, అక్కడ పెట్టలేమంటే కనుక రావి చెట్టు మొదట్లో కూడా పెట్టొచ్చు, ఏం కాదు, అలా కూడా ఫలితం వస్తుందన్నమాట. కాకపోతే మనకేంటంటే కనుక ఇలా శాస్త్రాల్లో ఏం చెప్పబడుతుందంటే కనుక ఆంజనేయ స్వామి గుడి ప్రాంగణంలో అండి, అంటే గుళ్ళోకి తీసుకెళ్లి వదలమని కాదు, గుడి ప్రాంగణంలో పెట్టేయాలని చెప్పడం జరుగుతుందన్నమాట. మరి అక్కడ పెట్టుకోవడం వల్ల అంత మంచి రిజల్ట్ని మనం పొందవచ్చు అనమాట. మంగళవారం కూడా ఆంజనేయ స్వామిని మనం పూజిస్తూ ఉంటాం, ఆరాధిస్తుంటాం, శనివారం కూడా పూజించుకుంటాం. కాబట్టి ఇలా మనకు తోచినట్టు ఇలా మనం పరిహారం చేసేసుకుంటే సరిపోతుంది. కుదరకపోతే రావి చెట్టు దగ్గర కూడా పెట్టండి. పెట్టేటప్పుడు ఖచ్చితంగా రావి చెట్టుని తాకి నమస్కారం చేసుకుని అక్కడ పెట్టి ఇంకా చెయ్యండి. అంటే గుడి ప్రాంగణంలో పెట్టేటప్పుడు కూడా ఆంజనేయ స్వామికి నమస్కారం చేసుకున్న తర్వాత గుడి ప్రాంగణంలో పెట్టి ఇంకా వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేయండి. ఖచ్చితంగా అప్పు ఏ విధంగా తీరుతుందో మీరే మీకు చూసుకొని ఆశ్చర్యపోతారనమాట. అంటే రావాల్సిన డబ్బు వస్తుంది, ఇవ్వాల్సిన డబ్బు ఎవరైనా సరే మనకి ఇచ్చేది ఉంటే ఇస్తారు. ఒక చీటీ రూపంలో డబ్బు రావటం, మనం కూడబెట్టుకున్న డబ్బు మనకు అంటే చక్కగా చేతికి అందటం. అలానే కాకుండా కొంతమంది కొంత ఎగ్గొడుతూ ఉంటారు కదండి, మన దగ్గర డబ్బు తీసుకొని కూడా ఇవ్వరు, ఇబ్బంది పెడతారు కదా. అలా కూడా ఏదో ఒక రూపంలో అండి, ఈ రూపం ఆ రూపం అని కాదు, ఏదో ఒక రూపంలో డబ్బు అయితే 200% మీ దగ్గరకు వస్తుందండి. మీ దగ్గరికి రావటమే కానీ పోవటం అనేది జరగదు. ఖచ్చితంగా మార్పుని మీరే మీ కళ్ళతో చూసేసి ఆశ్చర్యానికి గురవుతారు. కాబట్టి ఈ విధంగా ఏంటంటే కనుక మంగళవారం పూట ఖచ్చితంగా చేసుకోండి. చేసేసి దైవానుగ్రహం పొందండి. ముఖ్యంగా బెల్లంతో పరిహారం చేస్తే తప్పనిసరిగా లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుందన్నమాట. లక్ష్మీదేవి అనుగ్రహం ఉందనుకోండి, సకల శుభాలు చేకూరుతాయి, సంపద పెరుగుతుంది. ఆ తల్లి ఏదో ఒక రూపంలో ధనాన్ని ఇస్తుంది, మనకేంటంటే
ఐశ్వర్యాన్ని కూడా ఇస్తుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. అంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలంటే అంత సులభం కాదండి. కాకపోతే కొంతమందికి ఏం చేయకపోయినా లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. కొంతమంది ఏంటంటే కనుక ఎంత అంటే పూజలు చేసినా ఏం చేసుకున్నా కానీ లక్ష్మీదేవి అనుగ్రహం కలగదండి. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు కూడా మన లైఫ్లో మనకు లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటేనే డబ్బు వస్తుంది. ఆ తల్లి యొక్క అనుగ్రహం లేకపోతే మనం ఎంత చేసుకున్నా కానీ వేస్ట్ అండి. కాబట్టి లక్ష్మీదేవి అనుగ్రహం కూడా ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా కలుగుతుందన్నమాట. మీరే మార్పుని చూస్తారు. ఇది అప్పుల గురించి చేసుకునే పరిహారం. అప్పులతో అంటే ఇబ్బంది పడేవారు ఎన్నో రకాల పరిహారాలు చేయొచ్చండి. ఖచ్చితంగా అవి మనకు పనిచేస్తాయి. మన చేతుల ద్వారా మనం చేసుకుంటాం కాబట్టి అవి కొంచెం ఏంటంటే కనుక
ఇబ్బందికరంగా ఉన్నా, అలానే కాకుండా కొంచెం ఏంటంటే కనుక అవి మనకు పనిచేయకపోయినా, లేదంటే కనుక అవి మెల్లిమెల్లిగా ఫలితాలను ఇస్తాయండి. ఒకటేసారి కాకపోయినా మనం ఏంటంటే కనుక మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా ఫలితాలను పొందొచ్చు. ఏదో ఒక రూపంలో డబ్బుని రప్పించుకునే పరిహారాలండి ఇవన్నీ కూడా. అప్పుకు సంబంధించిన పరిహారాలు, ముఖ్యంగా డబ్బే కదా, ఆ డబ్బుకు సంబంధించిన పరిహారాలని చెప్పొచ్చండి. అంత చక్కగా అంటే అంత చక్కగా ఉపయోగపడతాయండి. దీంట్లో ఇంకా ఏ మాత్రం సందేహం అనేది ఉండదు, ఏ మాత్రం డౌట్ అనేది ఉండదు. కాబట్టి ఈ విధంగా చేసుకోండి. ఇక ఆ తర్వాత మంగళవారం అండి. ముఖ్యంగా ఏంటంటే కనుక బెల్లము ఈ విధంగా ఏంటంటే కనుక శనగలు ఉంటాయి కదా, శనగలు మనందరికీ తెలిసిందే, బెల్లం కూడా మనందరికీ తెలిసిందే. బెల్లము శనగలు ఏంటంటే కనుక చక్కగండి మీరు శనగలు ఉడకబెట్టండి. అంటే రాత్రి నానబెట్టి కూడా ఏంటంటే కనుక ఉడకబెట్టొచ్చు, లేదంటే డైరెక్ట్గా కూడా ఉడకబెట్టేసి అందులో ఏంటంటే కనుక బెల్లం కలిపి ఆవు ఉంటుంది కదండి, ఆవుకు పెట్టండి. మనం ఏంటంటే కనుక ఆవుని పూజిస్తే చాలు, ఇంకా 33 కోట్ల మంది దేవతలను మనం పూజించినట్టే, 33 కోట్ల మంది దేవతల యొక్క ఆశీస్సులు ఆశీర్వాదం మనకు లభించినట్టే. మంగళవారం పూట గుర్తు పెట్టుకోండి, ఉద్యోగం రాదండి. చాలా మంది కూడా చాలా చదువుకొని ఉంటారు, డబ్బు ఏంటంటే కనుక చాలా ఖర్చు పెట్టి కూడా చదివే వాళ్ళు ఉంటారు, అప్పులు చేసి కూడా చదువుకునే వాళ్ళు ఉంటారు. ఎంత చదువుకుంటే ఏం లాభం అండి, ఉద్యోగం రానప్పుడు అంతా కూడా వేస్ట్ అయిపోతుంది కదా, బాధపడతారు. ఉద్యోగం రావట్లేదండి, ఎంత చదివామండి, ఏం లాభం లేకుండా పోయిందండి అనుకుంటారు. ఎంత మంచి టాలెంట్ ఉన్నా కానీ ఉద్యోగం అనేది ప్రాప్తం కలగదు. చదువుకున్న వారికి చిన్నదో పెద్దదో ఉద్యోగం వస్తేనే కదండి నలుగురిలో గౌరవం ఉంటుంది. లేకపోతే సూటిపోటి మాటలతో బాధ పెడుతూ ఉంటారు, ఇబ్బంది పెడుతూ ఉంటారు. ఇన్ని డబ్బులు ఖర్చు పెట్టి చదివావు, ఏం లాభం, ఏమొచ్చింది అన్నట్టుగా ఏంటంటే కనుక వాళ్ళు అంటే ఇలా సూటిపోటి మాటలతో మనని బాధ పెడతారు కదా. కాబట్టి అలా జరగకుండా అండి, మీరు కోరుకున్న ఉద్యోగం కాకపోయినా, మీ స్థాయికి తగ్గట్టు అంటే ఉద్యోగం కాకపోయినా ఏంటంటే కనుక మీకు ఉద్యోగం రావాలి కదా, ఆ ఉద్యోగం వచ్చేలాగా. అంటే ఇప్పుడు ఏంటంటే కనుక మన చదువుకు తగ్గట్టు మన స్తోమతకు తగ్గట్టే ఉద్యోగం వస్తుంది, అంతకు మించి ఉద్యోగం రావాలంటే రాదు కదా. కాబట్టి ఏంటంటే కనుక ఉద్యోగం రాక బాధపడేవారు మంగళవారం పూట బెల్లం శనగలు చక్కగా ముద్దలాగా చేయాలండి. శనగల్ని ఉడకబెట్టి బెల్లాన్ని దంచి ఇలా దంచి కలపండి. కలిపిన తర్వాత ఏంటంటే కనుక ముద్దలాగా చేసుకోండి. ఎక్కడైతే ఆవులు ఉంటాయి కదండి, ఆవుల దగ్గరికి వెళ్ళండి. అలా వెళ్ళేసిన తర్వాత ఏంటంటే కనుక ఆవుకు ఇది పెట్టండి. అంటే ముందుగా మీరు వెళ్తారు కదా, వెళ్ళగానే పెట్టకండి. వెళ్ళిన తర్వాత ఏంటంటే కనుక నమస్కారం చేసుకుని ఉద్యోగం కోసం చేశాం కాబట్టి ఉద్యోగం కోసం మీరు గట్టిగా సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత ఆవు దగ్గరికి వెళ్ళేసి నమస్కారం ఇలా చెప్పుకొని ఇంకా మీరు పెట్టేయండి. పెట్టేటప్పుడు ఆవు తినేటప్పుడు ఒకటే చెప్పుకోవాలి మనసులో, ఉద్యోగం రావాలి, ఉద్యోగ ప్రాప్తి కలగాలి, ఖచ్చితంగా మాకు ఉద్యోగం ప్రాప్తం అవ్వాలి అన్నట్టుగా చెప్పేసుకొని ఇంకా పెట్టేసుకుంటే సరిపోతుంది, ఫలితం అనేది వస్తుందండి. అంటే ఇది పెట్టిన తర్వాత మీకు 48 గంటల్లో కానీ లేదంటే కనుక 24 గంటల్లో కానీ ఎవ్వరో ఒకరి వల్ల కావచ్చు, లేదంటే కనుక ఒకరి త్రూ ఎవరి త్రూ అయినా సరేనండి, మనకు తెలిసిన వాళ్ళు, అలానే కాకుండా మనకు పరిచయం ఉన్న వాళ్ళు, మన అంటే స్నేహితులు, ఇంకా ఇలాంటి వాళ్ళ వల్ల ఏంటంటే కనుక మనకు ఉద్యోగం రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందండి. మనం ఏంటంటే కనుక ఖచ్చితంగా అండి, చిన్నదో పెద్దదో పక్కన పెడితే ఖచ్చితంగా ఉద్యోగం వస్తుంది. మనం చక్కగా లైఫ్లో ఎదగటానికి, అలానే కాకుండా మనకు మంచి జరగటానికి, అస్సలు లేని దగ్గర కూడా ఎంతో కొంత మనకు ప్రాప్తం అనేది కలగటానికి, భగవంతుడి యొక్క అనుగ్రహం కలగటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రయత్నించండి, ఫలితం చూస్తారండి.